కొన్ని సినిమాలు చరిత్రలో నిలిచిపోతాయి. అలా అక్కినేని నాగార్జున కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయిన సినిమా శివ. సో భారతీయ సినిమా గమనాన్నే మార్చింది సినిమా శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా ముప్పై ఐదేళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ పద్నాలుగున రీ రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనం క్రియేట్ చేసింది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైంది. అప్పటి వరకు తెలుగు సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది Shiva. Campus politics, gangster drama, అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ఒక ట్రెండ్ సెట్టర్గా, కల్ట్ క్లాసిక్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా సైకిల్ చైన్ ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, వినూత్నమైన పాత్రల చిత్రీకరణ యూత్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇక శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానులు సంబరాలు అంబరాన్ని అంటాయి. థియేటర్ల దగ్గర హంగామా మామూలుగా లేదు. అభిమానులు పాలాభిషేకాలు, డ్యాన్సులతో పండుగ వాతావరణం తలపించారు. ఈ క్రేజ్కు తగ్గట్టే సినిమా రీ రిలీజ్ అయిన తొలి రోజు సూపర్ పాజిటివ్ కలెక్షన్స్తో బాక్సాఫీస్ దగ్గర చరిత్ర క్రియేట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా రెండున్నర కోట్ల వసూళ్లు సాధించింది. చెప్పాలంటే రీ రిలీజ్ అయిన పాత సినిమాల్లో ఒక రికార్డ్ అనే చెప్పాలి. ఇక రెండో రోజు కూడా రెండు కోట్ల రూపాయల కలెక్షన్స్, మూడో రోజు కోటిన్నర, నాలుగో రోజు కోటి ఇరవై లక్షలు, ఐదో రోజు కోటి రూపాయలు, ఆరో రోజు తొంభై లక్షల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. సో శివ సినిమాకు ముప్పై ఐదేళ్ల తర్వాత కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. దానికి ఈ కలెక్షన్ల సునామీ ఒక స్పష్టమైనటువంటి ఒక ఆధారం అంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. మార్కెట్కి కొత్త ఊపు తీసుకొచ్చిందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. నవంబర్ పద్నాలుగున విడుదలైన ఈ సినిమా అదే శుక్రవారం బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన కొత్త సినిమాలకి గట్టి పోటీనిచ్చింది. సో ఎవరూ కూడా ఊహించలేదు అంత పాజిటివ్ టాక్తో ఈ సినిమా మంచి కలెక్షన్స్ తీసుకొచ్చింది. ఆ రోజు రిలీజ్ అయిన సినిమాల కంటే డబుల్ కలెక్షన్స్ ఈ సినిమా సాధించింది. ఈ సినిమాలో నాగార్జున సరసన అమల కథానాయికగా నటించారు. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఇళయరాజా అందించిన సంగీతం ఈ సినిమాకు మరో పెద్ద బలం. ముఖ్యంగా బోటనీ పాట ఉంది వంటి పాట ఇప్పటికీ శ్రోతలను అలరిస్తోంది. రఘువరన్, కోట శ్రీనివాసరావు వంటి నటులు తమ అద్భుతమైన నటనతో సినిమా స్థాయిని పెంచారు. రామ్ గోపాల్ వర్మ దర్శకుడిగా ప్రవేశించిన తొలి చిత్రమే ఈ స్థాయిలో విజయం సాధించడం ఆయన విజన్, కొత్త తరహా మేకింగ్కు నిదర్శనం. శివ రీ రిలీజ్ అయిన తెలుగు సినిమా చరిత్రలో కల్ట్ క్లాసిక్ ఉన్న చెరగని ముద్రను మరోసారి చాటి చెప్పింది.